కూటమి పునర్వ్యవస్థీకరణ. ఓ వర్గం ఎమ్మెల్యేలపై వ్యతిరేకత నేపథ్యంలో కూటమి లోపలే రీషఫ్లింగ్ అయ్యే ఛాన్స్ ఉంది. కొందరిని పక్కకు పెట్టే అవకాశం కూడా ఉంది. పవన్ కళ్యాణ్ రియాక్షన్ కీలకం అవుతుంది. జనం దగ్గరకు వెళ్లడం అంటే కేవలం సభలు కాదు, సమస్యల పరిష్కారానికి స్పష్టమైన స్టాండ్ ఉండాలి. ఇది అతనికి ఇమేజ్ బూస్ట్ అవ్వచ్చు, లేదా కొంతమందికి విసుగును కూడా తేవచ్చు. అంతా యాక్షన్ మీదే ఆధారపడి ఉంటుంది. చంద్రబాబు ఎత్తుగడ. పరిపాలనలో నిగ్రహం తీసుకురావాలన్న ఒత్తిడి ఆయనపై పెరుగుతుంది. బ్యూరోక్రసీ పైన పట్టుదల, కాంట్రాక్టర్ల వ్యవహారాలు, పారదర్శకత లేని మాటలు తప్పనిసరిగా త్రివేణి సంగమాన్ని పరీక్షిస్తాయి. వైసీపీకి మళ్లీ ఛాన్స్ ఉందా? 40% ఓటు షేర్ ఓ బలమైన బేస్. వీటిని కాపాడుకొని jagan తన పాత శైలిలో జనం మధ్యకు వెళ్లి భవిష్యత్ ఆశలపై ప్రచారం చేస్తే వైసీపీకి మళ్లీ స్పేస్ రాబట్టే అవకాశము ఉంది. కానీ దానికి సిద్ధమైన మానవ వనరులు, క్యాడర్ యాక్టివిటీ ఇప్పుడు ప్రశ్నార్థకం.